వందనం మా వందనం గురువందనం. వందనం మా వందనం గురువందనం. గురువులకు వందనం అభివందనం. సద్గురువులకు పాదాభివందనం. గురువులకు వందనం అభివందనం. సద్గురువులకు పాదాభివందనం. గురువులకు వందనం వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం. గురువులకు వందనం అభివందనం. గురువులకు పాదాభివందనం. గురువులకు వందనం వందనం. అజ్ఞాన తిమిరాన్ని పోకార్చే సూర్యులు, విజ్ఞాన కాంతులను వెదజల్లే చంద్రులు. అజ్ఞాన తిమిరాన్ని పోకార్చే సూర్యులు, విజ్ఞాన కాంతులను వెదజల్లే చంద్రులు. సకల విద్యలను నేర్చుటకు మార్గదర్శులు, సర్వవేళలా ప్రాతస్మరణీయులు. సకల విద్యలను నేర్చుటకు మార్గదర్శులు, సర్వవేళలా ప్రాతస్మరణీయులు. గురువులకు వందనం అభివందనం. సద్గురువులకు పాదాభివందనం. గురువులకు వందనం వందనం. జగద్గురువు శ్రీకృష్ణుడు వేదవ్యాసులు, ఆదిశంకరులు రామానుజ మధ్వాచార్యులు. జగద్గురువు శ్రీకృష్ణుడు వేదవ్యాసులు, ఆదిశంకరులు రామానుజ మధ్వాచార్యులు. ఎందరో గురు పరంపరతో పులకించినది భారత జాతి. ఎందరో మహనీయుల గురు పరంపరతో పులకించినది భారత జాతి. గురువులకు వందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం. వందనం వందనం మా వందనం, అభివందనం, గురువందనం, గురువందనం.